హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి ఒక్కొక్క మండి ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు ఈరోజు వచ్చిందను బేస్తవారము అలాగే పదహారో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచే రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధర మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు వందల ఐదు వందల యాభై రూపాయలయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల యాభై ఎనిమిది వందలు అయితే ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఢిల్లీ మార్కెట్ అయితే కనుక ఈరోజు టాప్ ధర ఏడు వందల యాభై ఎనిమిది వందల వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్ కానీ చెన్నై మార్కెట్ కానీ పర్వాలేదు రేట్లు అయితే కనుక బాగానే పోతున్నాయి ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్మంగ్లూపూర్ నుంచి అంగల్ నుంచి మదనపల్లి నుంచి టమోటా అనేది దిగుమతి అయితే వెళ్తుంది క్వాలిటీలు కొంచెం బాగుండేటి అన్ ఉంటాయి కాబట్టి రేట్లు అనేది బాగానే పోతున్నాయి మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్